పద్దెనిమిది వందల కిలోలు, ఇదే నో వంద కిలోలు నూట ఎనభై కిలోలు దాంట్లో వాడతారట.
హ్మ్.
ఇదే దానికి అంటే అక్కడ ఆ లోపల స్వామివారికి ప్రసాదాలు సమర్పిస్తారు కదా, అది కేజీ పద్దెనిమిది వందల యాభై ఉందట.
హ్మ్. ఓకే. అదే కైంకర్యాలు ఇవన్నీ జరుగుతాయి.
ఆ కైంకర్యాలకి వాడేది పద్దెనిమిది వందల యాభై రూపాయల దాకా ఉందట. అది అది వాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాటికి అది ఎందుకు వాడరు అంటే ఇక్కడే నేను చెప్పినటువంటి తేడా. అది కావాలని చెప్పి అట్లా ఆ ఇంట్లో అది అదేంటి ఆశ్రమం మూడు లక్షల ఆవుల్ని పెంచి ఆశ్రమం నుండి తెప్పించి వాడుతున్నారు.
హ్మ్. హుహు.
ఈ మిగతాది వచ్చేటప్పటికి సహజంగా టెండర్ పిలిచినే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క నాలుగేళ్లలో పదేళ్లలో తేలేరు కదా, అది టెండరే పిలుస్తారు.
హ్మ్. అవును.
టెండర్ పిలవడంలో తప్పు లేదు, తక్కువకి ఇస్తానండంలో తప్పు లేదు.
అదే. అవును.
ఎందుకు తక్కువకి ఇస్తారు అంటే సింపుల్ లాజిక్, పాలు కొన్నారు వాళ్ళు, పాలల్లో వచ్చినటువంటి బై ప్రొడక్ట్ అయినటువంటి వెన్న, ఆ వెన్నని కరగబెడితే వచ్చేటటువంటి నెయ్యి, అది వాళ్ళకి అదనంగా వచ్చింది అంతే కదా.
హ్మ్. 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 అవును.
పాలు అమ్ముతాడు వాడు, లేకపోతే పెరుగు అమ్ముతాడు వాడు, అలాగే మజ్జిగ అమ్ముతాడు వాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పాల మీదన కేజీ ఒక లీటర్కి వచ్చేటప్పటికి పది రూపాయలు పదిహేను రూపాయలు లాభం వస్తుంది.
హ్మ్.
పెరుగు అమ్మితే ముప్పై రూపాయలు నలభై రూపాయల లాభం వస్తుంది. ఎందుకు కప్పులు లెక్కన అమ్ముతాడు కదా.
హ్మ్.
ఒక పాలని తోడేసినప్పుడు దానికి మామూలుగా ఒక పాలు లీటర్ అంటే లీటరే అమ్మాలి అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
రెండు అర లీటర్ల ప్యాకెట్ల ఇట్లాగా అమ్ముతారు.
హ్మ్.
అదే పెరుగుకు వచ్చేటప్పటికి తోడేస్తే అది ప పది ప్యాకెట్లో పదిహేను ప్యాకెట్లో అవుతుంది.
హ్మ్.